అధ్యాయం దీపదాన విధి మహత్యం. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసం నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి తిలకం మంచి గంధపు నీటితో భక్తిగా పూజించును అట్టి వానికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యము దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసం అంతయు దేవాలయమునందు దీపారాధన చేయును వానికి కైవల్యం ప్రాప్తించును. దీపదానం చేయుట ఎటులన పైబడి ప్రత్తి తానే స్వయంగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయవలెను. వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిద చేయవలెను. చేసిన ఒత్తులు వేసి తో ప్రమిద వలె ఒత్తులు చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానం ఇయ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారంగా కార్తీక మాసం ప్రతిదినము చేసి ఆఖరు రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారంతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకలైశ్వర్యములు కలుగుటయే కాక మోక్షప్రాప్తి కలుగును. దీపదానం చేయువారు ఇట్లు వచింపవలెను. సర్వజ్ఞాన ప్రదం దివ్యం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయవలెను. దీని అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానం కలుగజేయునదియు సకల సంపదలు నిచ్చినది యగుయు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధంగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల 10 మంది బ్రాహ్మణులకైనను భోజనమిడి దక్షిణ తాంబూలం నివ్వవలెను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు, దానిని వివరించు నాలకింపు. వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను. లుబ్ధ వితంతు స్వర్గమున కేకుట. పూర్వకాలం ద్రావిడ దేశమునందు ఒక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెండ్లైన కొద్ది కాలమునకే భర్త చనిపోయిన సంతానం గాని ఆఖరికి బంధువులు కానీ లేరు. అందుచే ఆమె ఇతరులలో దాసిపని చేయుచు అక్కడనే భుజించుచు ఒకవేళ వారి సంతోషం కలిది ఏవైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముకొనుచు ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకిచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచు దొంగలు దొంగిలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధంగా కూడబెట్టిన ధనమును వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవించుచుండెను. ఎంతకాలము ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము గాని దేవుణ్ణి మనసారా ధ్యానించుట గాని చేసి ఎరగదు. పైగా వ్రతములు చేసేవారిని తీర్థయాత్రలకు వెళ్ళే వారిని చూచి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యము పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుకొనుచుండిరి. అట్లా కొంతకాలం జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చి ఆ దినమున అక్కడొక సత్రంలో మజిలీ చేసెను. అతడా గ్రామంలో మంచి చెడులను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి, అమ్మ, నా హితవాంఛను ఆలకింపుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపుము. మన శరీరము శాశ్వతము కావు. వీటి బుడగలాంటివి. ఏ క్షణము మృత్యు మనల్ని తీసుకొని పోవునో ఎవరు చెప్పలేరు. పంచభూతములు సప్త ధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యం తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నువ్వు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకునుము. అగ్నిని చూచి మిడత దానిని తినేద్దామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశించుచుండెను. కాన నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనము ఎప్పుడైనా పేదలకు దాన ధర్మము చేసి పుణ్యము సంపాదించుకొను. ప్రతిదినము శ్రీమన్నారాయణ స్మరించుము. వ్రతాధికములు చేసి మోక్షము నొందుము. నీ పాప పరిహారార్థము వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలం నది స్నానం ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశమిచ్చెను. ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలు తన్మయురాలై మనస్సును మార్చుకొని నాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాస వ్రతమాచరించుటకు జన్మరాహిత్యమై మోక్షము నొందెను. కావున కార్తీక మాస వ్రతంలో అంత మహత్యమున్నదని షష్ఠాధ్యాయం 6వ పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. 7వ అధ్యాయము శివకేశవార్చన విధులు. వశిష్ఠుల వారు జనకునకింకను ఇటుల బోధించిరి. రాజా, కార్తీక మాసం గురించి దాని మహత్యం గురించి ఎంత వినినను తనివి తీరనిది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు సహస్ర సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరంగా నుండును. తులసి దళంతో గాని బిల్వపత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామముంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షం ఇంతింత కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి తాను తినిన సర్వ పాపములు పోవును. ఈ విధంగా కార్తీక స్నానములు దీపారాధన చేయలేని వారు ఉదయం సాయంకాలం అయినా గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనను చేసిన ఎడల వారి పాపం నశించును. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవార్చన హోమాదులు దాన ధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటేగాక వారి పితృదేవులకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమున గాని దేవాలయంలో గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకురులు దగ్గరికి రాలేరు సరికదా పెనుగాలికి ధూళి రాసులెగిరిపోయినట్లు కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసంలో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారంలో ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యములు పోసి వానిపై ప్రమిద నిండా నువ్వులు నూనె పోసి వత్తి వేసి వెలిగించవలెను. దీపం రాత్రింబవళ్ళు ఆరకుండా ఉంచవలెను. దీనినే నంద దీపమందురు. ఈ విధంగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల హరిహరుల సంతసించి కైవల్యమొసంగెదను. అటులనే కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్చించిన ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామమును ప్రతినిత్యము గంధము పట్టించి తులసి దళంతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగి కార్తీక మాసందు పూజాదులు సలపడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచస్థితిలో చచ్చును. కావున కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను చేసి శివకేశవులను పూజించును మాసఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతం ఆచరించి తరింపుము అని చెప్పెను. నమ శివాభ్యం నవయౌవనాభ్యం పరస్పరాశ్లిష్ట వపురార్ధారాభ్యం నాగేంద్ర కన్య వృషకేతనాభ్యం నమో నమ శంకర పార్వతీభ్యం. సప్తమాధ్యాయం 7వ రోజు పారాయణము సమాప్తము. శివాయ. 8వ అధ్యాయం శ్రీ హరినామ స్మరణ సర్వఫలప్రదము. వశిష్ఠుడు చెప్పినదంతా విని మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందరూ ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుననియు అది నది స్నానము, దీపదానం, ఫలదానము, అన్నదానం, వస్త్రదానం వలన కలిగిననియు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తంగా యజ్ఞ యాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులు చెప్పుచుందురు గదా. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షంగా కనబరచినందున నాకు ఆశ్చర్యార్థం కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములు పాటింపక వర్ణ సంకరులు రౌరవాది నరక హేతువులను మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించ ప్రార్థించుచున్నాను అని కోరెను. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు చేసిన ప్రశ్న సహేతుకమైనది. నేను వేద వేదాంగములు కూడా పఠించితిని. వానిలో కూడా సూక్ష్మ మార్గాలున్నాయి. అవి ఏమనగా సాత్విక, రజస, తామసములు అని ధర్మములు మూడు రకములు. సాత్వికముగా అనగా దేశకాల ప్రాంతాలు మూడును సమకూడిన సమయమున సత్వమను గుణము జనించి ఫలమంతయు పరమేశ్వరార్పితము కావించి మనోవాక్య కర్మలచే నొనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయు ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణంగా తామ్రపర్ణి నది సముద్రమున కలియు తావునందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పల వర్షబిందువు పడి దగదగ మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మం ఆచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణ నదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలము యందు దేవాలయముందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానం చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదు లొనర్చినను విశేష ఫలము పొందగలరు. రాజస ధర్మం అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్ట సుఖాల్ని కలిగించినది అగు. తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రల సమకూడని సమయమున డాంబిక చరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మం ఫలము నీయదు. దేశకాల ప్రాంతాలు సమకూడిన తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలం నిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణముతో భస్మమైనట్లుగా శ్రీమన్నారాయణ నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. దానికి ఒక ఇతిహాసము కలదు. అజమీలుని కథ. పూర్వకాలమందు కన్యకుబ్జము నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు బడసిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారా బాలుని అతి గారాబంగా పెంచుచు అజమీలుడి అని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాబం వలన పెద్దలకు కూడా నిర్లక్ష్యము చేయుచు దుష్ట సహవాసములు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా నుండగా కొంతకాలం యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడులు మర్చి యజ్ఞోపవీతం త్రెంచి మద్యం సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతోనే కామక్రీడలు తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులు మర్చి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతిగారము ఎట్లు పరిణమించినదో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమునున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపాజ్ఞలతో ముంచకపోయిన ఎడల ఈ విధముగానే జరుగును. కావున అజమీలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందుకు అజమీలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కీరవృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనెపట్టు కై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయెను. అజమీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తర్వాత అడవి అందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలం ఆ బాలికకు యుక్త వయసు రాగానే కామాంధకారముచే కన్నుమిన్ను కాక అజమీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరు పురిటిలోనే చచ్చిరి. మరలా ఆమె గర్భం ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను విడువక ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకొని వెలుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండెను. కానీ నారాయణ అని స్మరించిన యెడల తన పాపం నశించి మోక్షం పొందవచ్చునని ఏమాత్రము తెలియకుండెను. ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత అజామీలునకు శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకాకారంతో పాశాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూచి అజామీలుడు భయము చెంది కుమారునిపైనున్న వాత్సల్యం వలన ప్రాణములు విలువలేక నారాయణ నారాయణ అనుచూనే ప్రాణములు విడిచెను. అజామీలుని నోట ఆ నారాయణ అని శబ్దము వినపడగానే యమభటులు గడగడ వనకసాగిరి. ఆ దేవలకు అదే వేళకు దివ్య మంగళకారులు శంఖ చక్ర గదాధారులయగు శ్రీమన్నారాయణ దూతలు విమానముల నచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామీలుని విమానం ఎక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇచ్చటికి వచ్చితిమి గాన వానిని మాకు వదులుడని కోరగా విష్ణుదూతలు ఇట్లా చెప్పదొడంగిరి. అష్టమాధ్యాయం 8వ రోజు పారాయణం సమాప్తము. ఓం నమ శివాయ. 9వ అధ్యాయం విష్ణు పార్షద యమదూతల వివాదము. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకురమ్మని మిమ్ములను పంపెను అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యములు సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశ, ధనుంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువులకు కడకు వచ్చి విన్నవించుదురు. మా ప్రభువుల వారి కార్యకలాపములు చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమును మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారిలో వినుడు. సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించు వారును, గోహత్య, బ్రాహ్మణ హత్య అది మహాపాపం చేసిన వారు, పరస్త్రీలను కామనించిన వారును, పరాన్నభుక్కులు, తల్లిదండ్రులు, గురువులు, బంధువులు, కులవృత్తిని తిట్టి హింసించుచు వారును, జీవహింసించే చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం చోరత్వంచే భ్రష్టులగు వారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారును, శిశు హత్య చేయువారును, శరణన్న వానిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలు మరచిన కృతజ్ఞులు, పెళ్లిళ్ళు శుభకార్యం జరగనివ్వక అడ్డు తగిలేడి వారును పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడదోసి దండింపుడని మా యమధర్మరాజు గారి యాజ్ఞ.
అది అటులుండగా మీ ఈ అజమీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని అడుగగా విష్ణుదూతలు, ఓ యమకింకులార, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎటువంటివో చెప్పేదను వినుడు. సజ్జనులు సహవాసం చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారం చేయువారును, తులసివనములు పెంచువారును, తాటంకములు తవ్వించువారు, శిశుకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని శివ అని గాని శివనామస్మరణ తెలిసి గాని తెలియక గాని మరేవి రూపమున గాని హరినామస్మరణ చేసినను చెవిన పడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజమీలుడు ఎంత పాపాత్ముడైన మరణకాలమున నారాయణ అని స్మరించి చనిపోయెను గాన మేము వైకుంఠం తీసుకుని పోదుమా అని పలికిరు. అజమీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యమైంది. ఓ విష్ణుదూతలారా, పుట్టినాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతం గాని ధర్మములు గాని చేసి ఎరుగును. వర్ణాశ్రమములు విడిచి వర్ణాశ్రయములను విడిచి కులభ్రష్టుడై నీచ కుల కాంతలతో సంసారం చేసి తిని నా కుమారుని అందున్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రంన నన్ను ఘోర నరకాలను బాధలను రక్షించి వైకుంఠమునకు తీసుకుని పోచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడు, నా పూర్వ సుకృతము నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుగా సంతోషంగా విమానం ఎక్కి వైకుంఠముకేగెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎడల బొబ్బలెక్కి బాధ కలిగించునో అటులనే శ్రీహరి స్మరించిన ఎడల సకల పాపం నశించి మోక్షం నందును. ఇది ముమ్మాటికి నిజము. నవ అధ్యాయము 9వ రోజు పారాయణ సమాప్తము. ఓం నమః శివాయ. అధ్యాయం అజమీలుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారి గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజమీలుడు ఎవడు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మంబున నెట్టి పాపంలో చేసి ఉండెను. ఇప్పుడు విష్ణుదూతలు వైకుంఠం తీసుకుని పోయిన తర్వాత నేమి జరుగును వివరించవలసిందిగా ప్రార్థించెను. అంతనా మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, అజమీలుని విష్ణుదూతలు వైకుంఠం తీసుకుని పోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు కడకేగి, ప్రభు తమ ఆజ్ఞ ప్రకారం అజమీలుని తీసుకుని వచ్చినట్టుగా వెళ్ళగా అచటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజమీలుని విమానెక్కించి వైకుంఠమును తీసుకుని పోయిరి. మేము చేయునది లేక విచారించుచు ఇచ్చటికి వచ్చినాము అని భయకంపితులై విన్నవించుకుని, ఔరా, ఎంత పని జరిగెను, ఇప్పుడు ఇట్టి విధముగా జరిగి ఉండలేదే, దీనికి బలమైన కారణం ఏదైనా ఉండవచ్చునని యముడు తన దివ్య దృష్టితో అజమీలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని, ఓహో, అదియు సంగతి, తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠ వాసుని నామస్మరణ చేసి ఉండు. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానికి తీసుకొని పోయిరి. తెలిసి గాని తెలియక గాని మృత్యు సమయంలో హరినామస్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజమీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగను కదా అని అనుకొనెను. అజమీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒకానొక శివాలయంలో అర్చకుడిగా నుండిన అతడు తన అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్ఠి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనము సంహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములు పెట్టక దుష్ట సాహసములు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండేటివాడు. ఒక్కొక్కప్పుడు శివాలయం పరమేశ్వరునికి ఎదురుగా పాదముల నుంచి పరుండేటివాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైన దగుట చేత చేయునది లేక ఆమె భర్త చూచి చూడనట్లు భిక్షాటనకై ఊరూరా తిరుగుచు ఏదో ఒక వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెను. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిపెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కుటముగా నున్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో నన్నెను. అందులకు ఆమె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుగుకొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తి అయిన చూడక వీటినిపై మనస్సు గలది అయి మగని తూలనాడుట వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసెను. అతడు చేయునది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇటు ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోచుండి అతన్ని పిలిచి, ఓయి, నీవి రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంతన ఆ చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతవి, నేను నీచ కులస్తుడను, చాకలి వాడిని, మరి ఈ విధంగా పిలుచుట యుక్తము కాదు, నేనిప్పటి పాపపు పని చేయలేను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలి అమాయకత్వపు లోలో నవ్వుకొని అచట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చన కడిగి తమ కామవాంఛ తీర్చమని పరపర విధములు బ్రతిమాలి ఆ రాత్రంతా అతనితో గడిపి ఉదయం ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమును ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తని ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకులోనే మహాపరాధం చేసి తిని అన్న పశ్చాత్తాపముంది. ఒక కూలివాని పిలిచి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక నవలంబించి భర్త అనురాగము పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకునకు నిధియే వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపములబడి నానా బాధలు పొంది మరల నరజన్మమెత్తి సత్యవ్రతుడు బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతా దర్శనం చేసి ఉండుట వలన నేడు జన్మముల పాపములు నశించుట చేత అజమీలుడై పుట్టెను. ఇప్పటికి తన అవసాన కాలంన నారాయణ అని శ్రీ హరినామ స్మరణ వలన స్మరించుట వలన వైకుంఠము పోయెను. బ్రాహ్మణుడు భార్యగు కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమదూతలను అనుభవించి ఆ మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు శిశువునకు తీసుకొని పోయి అడవియందు వదిలిపెట్టెను. అంతలోనొక విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికనే అజమీలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమదియే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావం వలన ఎటువంటి వారినైనా మోక్షమొందగలరు. గాన కార్తీక మాసమందు వ్రతములు, పురాణ శ్రవణం చేసిన వారు ఇహపర సుఖములు పొందగలరు. దశమాధ్యాయం 10వ రోజు పారాయణ సమాప్తము. ఓం నమ శివాయ.